Hello friends, welcome back to our channel. Iran భారతదేశానికి ఆయిల్ సరఫరా నిలిపివేసింది అన్న వార్తలు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. చాలా కాలంగా ఇరాన్ నుంచి ఆయిల్ను దిగుమతి చేసుకుంటున్న భారత్ ఒక్కసారిగా ఈ సరఫరా నిలిపివేతతో కాస్త అసౌకర్యానికి లోనైంది. అయితే ఈ పరిస్థితిని ఒక అవకాశంగా మార్చుకుంటూ భారత్ తన సొంత ఆయిల్ వనరులను కనుగొనడంలో గొప్ప విజయాన్ని సాధించింది. ఇది కేవలం ఆర్థికంగా మాత్రమే కాదు, జాతీయ గౌరవానికి, శక్తి స్వావలంబనకు పెద్ద అడుగుగా నిలిచింది. ఇరాన్ నిర్ణయం వెనుక పలు రాజకీయ కారణాలుండొచ్చని నిపుణులు విశ్లేషిస్తున్నారు. అంతర్జాతీయ ఒత్తిళ్లు, అమెరికా ఆంక్షలు, గల్ఫ్ దేశాల పరిస్థితులు, ఇలా అనేక అంశాలు దీనిపై ప్రభావం చూపాయి. భారత్కు ఇది ఒక ఊహించని నిర్ణయం కావచ్చు, కానీ ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకుని ప్రత్యామ్నాయ మార్గాల వైపు దృష్టి పెట్టింది. భారత్ వేర్వేరు రాష్ట్రాల్లో ఆయిల్ శోధనను వేగవంతం చేసింది. ఇటీవల రాజస్థాన్, గుజరాత్, అస్సాం వంటి రాష్ట్రాల్లో కొత్త ఆయిల్ క్షేత్రాలు కనుగొనబడ్డాయి. ఇవి వాణిజ్యపరంగా ఉపయోగపడగలవని శాస్త్రవేత్తలు, నిపుణులు చెబుతున్నారు. ఈ వనరులు పూర్తిగా అభివృద్ధి చెందితే భారత్ కొంతవరకు విదేశీ ఆయిల్పై ఆధారపడకుండానే ముందుకు వెళ్ళగలదు. ఈ క్రమంలోనే భారత ప్రభుత్వం ఆయిల్ పరిశ్రమలో పనిచేస్తున్న కంపెనీలకు మరింత ప్రోత్సాహం కల్పిస్తూ దేశీయ వనరుల వినియోగాన్ని ప్రోత్సహించేలా నిర్ణయాలు తీసుకుంటోంది. ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని ధరల పెరుగుదల జరగకుండా నియంత్రణ చర్యలు తీసుకుంటోంది. ఎనర్జీ రంగంలో శాశ్వత మార్పుల దిశగా అడుగులు వేస్తోంది. ఆయిల్ వనరులే కాకుండా సౌరశక్తి, విండ్ ఎనర్జీ, హైడ్రోజన్ ఫ్యూయల్ వంటి ప్రత్యామ్నాయ శక్తుల వైపు దేశం దృష్టి సారించింది. ఇది భవిష్యత్తులో శక్తి స్వావలంబన సాధించేందుకు దోహదపడుతుంది. ఇరాన్ ఆయిల్ను నిలిపివేసినప్పటికీ భారత్ వెనక్కు తగ్గలేదు. అది మరో మార్గాన్ని ఏర్పరచుకుంది. తక్కువ ధరల్లో నాణ్యమైన ఆయిల్ అందించగల ఇతర దేశాలతో ఒప్పందాలు చేసుకుంది. రష్యా, సౌదీ అరేబియా, యుఏఈ వంటి దేశాల నుంచి కొత్త ఒప్పందాలు జరిగాయి. దీనివల్ల దేశ అవసరాలు తక్షణమే తీరడమే కాదు, దీర్ఘకాలికంగా సరఫరాలో స్థిరత్వం కూడా ఏర్పడుతోంది. ఆయిల్ నిలిపివేత భారత్కు ఒక నష్టం కాగా ఆయిల్ నిలిపివేత భారత్కు ఒక నష్టంగా కాకుండా ఒక అవకాశంగా మారింది. దేశీయ వనరులపై నమ్మకాన్ని పెంచుకుంది. ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా గ్లోబల్ ఎనర్జీ మార్కెట్లో తన స్థానాన్ని మళ్లీ మెరుగుపరుచుకుంది. ఇది దేశానికి గౌరవం తీసుకొచ్చే అంశం. రాబోయే రోజుల్లో భారత్ పూర్తి స్వావలంబన దిశగా అడుగులు వేస్తూ ప్రపంచంలోనే ఒక శక్తివంతమైన దేశంగా ఎదుగుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.